హాయ్ అండి, ఈరోజు వీడియోలో royyala pulao చేస్తున్నాను. దానికోసం కేజీ రొయ్యలు తీసుకుని క్లీన్ చేసి పెట్టానండి. నడుం మీద కట్ చేసి నరం కూడా తీసి ఉప్పేసి కడిగి పెట్టాను. ఇప్పుడు ఈ రొయ్యల్లో ఇప్పుడు రొయ్యలకు సరిపడినంత సాల్ట్ అండి, 1 స్పూన్ సాల్ట్, ఒక 2 స్పూన్లు కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 2 స్పూన్లు వేస్తున్నాను. ఇవన్నీ ముందుగా రొయ్యలకు పట్టించాలి. ఇవి కొంచెం కలుపుకుని 2 పచ్చిమిర్చి అండి, నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తున్నాను. మీరు అది మిక్సీ కూడా చేసేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి, నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది, అందుకని నేను పేస్ట్ చేయలేదండి, ముక్కలు వేసాను.
ఇప్పుడైతే నిమ్మరసం పిండుకోవాలండి. నేనైతే ఒక కాయ పిండాను.
పెద్దదైతే ఒకటి, చిన్న నిమ్మకాయలు అనుకోండి 2 పిండుకుంటే బాగుంటుంది. పట్టించి ఒక గంట అరగంట పాటు పక్కన పెడితే బాగుంటుందండి. ఇవన్నీ కలిపిన తర్వాత నేను కొంచెం పుదీనా, కొత్తిమీర, ఈ పుదీనా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే బాగుంటుంది. ఈ కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత ధనియాలు జీలకర్ర కలిపి చేసిన పౌడర్ వేస్తున్నాను. అంటే ముందు వేయటం మర్చిపోయానండి ఉప్పు కారంతో పాటు, అందుకని ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇది కూడా కలిపి నేను ఒక గంట
ఉంచానండి.
ఇప్పుడు పులావ్కు సరిపడా మసాలాలు తీసుకున్నాను. హోల్ గరం అండి, షాజీరా, సోంపు కూడా కొంచెం వేస్తున్నాను. అలాగే చెక్క, లవంగ, యాలక, మిరియాలు, జాజికాయ, జాపత్రి అన్నీ తీసుకున్నాను. ఇప్పుడు బియ్యం అండి, ఇండియా గేట్ బాస్మతి రైస్ తీసుకున్న 2 గ్లాసులు, అవి కూడా కడిగి నానబెట్టాను. పులావ్లోకి కొంచెం పేస్ట్ రెడీ చేస్తున్నాను. కొబ్బరి అండి, కొంచెం కొబ్బరి, 1 స్పూన్ గసగసాలు, ఒక 2 స్పూన్లు ధనియాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర. ఇవన్నీ కలిపి పేస్ట్ చేశాను. ఇప్పుడు పులావ్ కోసం బాండి
పెట్టి ముందుగా నెయ్యి అండి, అది మా ఇంట్లో చేసుకున్న నెయ్యి.
ఆ తర్వాత ఆయిల్ సమంగా తీసుకుంటే బాగుంటుంది. నెయ్యి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి, ఏ పులావ్ అయినా బిర్యానీ అయినా. ఇప్పుడు గరం మసాలాలు మొత్తం వేస్తున్నాను.
వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను, ఒక 4 పచ్చి
చేసేసి కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. అలాగే పుదీనా, కొత్తిమీర. అంటే ఉల్లిపాయలు కొంచెం సగం వరకు ఫ్రై అయినాక అప్పుడు పుదీనా కొత్తిమీర వేస్తే బాగుంటుందండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిపోవాలి ఆయిల్లో, మెత్తపడిపోవాలండి టమాటా బాగా. బాగా మెత్తపడిన తర్వాత నేనైతే టమాటాలు 2 తీసుకున్నాను చిన్నవి, అది మీ ఇష్టమండి, మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు రొయ్యలు వేసేసి రొయ్యల్ని ఈ ఆయిల్ నెయ్యిలో బాగా మగ్గించుకోవాలి. ఈ నెయ్యిలో ఉడకటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది రొయ్యలకి, అందుకని కొంచెం మగ్గించుకోవాలి బాగా. వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్ అంతా పోయిన తర్వాత చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర పేస్ట్. ఈ పేస్ట్ వేయటం వల్ల ఈ పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది, రైస్కి కూడా బాగా పట్టి టేస్టీగా ఉంటుందండి. ఈ పేస్ట్ వేయటం తెలియని వాళ్ళు తప్పకుండా మీరు ఈ పులావ్లో కానీ బిర్యానీలో కానీ ఈ పేస్ట్ అనేది వేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే ఈ పేస్ట్ లేకుండా కూడా చేసుకోవచ్చు, నేను 2 రకాలుగా కూడా చేస్తాను, కానీ ఇది టేస్టీగా ఉంటుంది ఇంకా. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా బాగా మగ్గిపోవాలి ఆయిల్లో. చూసారా, ఎగిరిపోయి ఆయిల్ తేలిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదండి, 3 గ్లాసులు వాటర్ పోస్తున్నా. ఈ వాటర్ పోసి మరిగించుకుని ఈ వాటర్ బాగా మరుగుతూ ఉండగా బియ్యం వేసేసుకోవాలి. కడిగి నానబెట్టిన బియ్యం.
ఈ బియ్యం వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నానికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ముందు మనం రొయ్యల కోసం వేసాం కాబట్టి ఇప్పుడు మరలా సాల్ట్ వేసుకోవాలి రైస్కి తగినట్టుగా. నేనైతే
1.5 స్పూన్ వరకు వేసాను. ఉప్పు కూడా వేసి కలిపి మూత పెట్టేసుకోవడమే. చూసారు, అప్పుడే రెడీ అయిపోతుంది పులావ్. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొంచెం తడి ఉంది.
ఇప్పుడు ఒకసారి బాగా కలియబెట్టి మూత పెట్టుకుని దాని మీద వెయిట్ పెట్టాలండి, ఆవిరి బయటకు పోకుండా. చక్కగా మగ్గిపోద్ది. అప్పుడు ఒక 5 మినిట్స్ కూడా పట్టదు, ఒక 2 నిమిషాల్లో మగ్గిపోద్దండి. అయిపోయింది కదా ఆల్రెడీ. నేను చిన్న రోలు పెట్టాను పైన ఆవిరి పోకుండా. తీసిన తర్వాత చూసారా బాగా రెడీ అయిపోయింది పొడి పొడిలాడుతూ. అలాగే మంచి టేస్టీగా కూడా ఉందండి. తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, పేస్ట్ వేయటం తెలియని వాళ్ళు. చూసారుగా మా పులావ్. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.